పుట్టుకతోనే క్షత్రియ లక్షణాలను పుణికిపుచ్చుకున్న భార్గవరాముడు వేదాలను, శాస్త్రాలను పూర్తిగా నేర్చుకున్నప్పటికీ భార్గవరాముడికి యుద్ధ విద్యల మీద, ధనుర్వేదం మీద ఆసక్తి ఎక్కువగా ఉండేది. లోకంలో తనను మించిన వీరుడు ఉండకూడదనుకున్న భార్గవుడు ఆ విద్యలు నేర్చుకునేందుకు అన్ని విద్యలకు మూల పురుషుడు సర్వశక్తివంతుడైన పరమేశ్వరుడి దగ్గర విద్యాదానం పొందడం కోసం ఆయన కోసం తపస్సు చేయడం మొదలుపెట్టాడు. ఎంతో ఘోర తపస్సు చేస్తున్న భార్గవరాముడి భక్తికి మెచ్చి పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యాడు. శివుడు భార్గవుడితో, రామా, నీకు ఏ వరం కావాలో కోరుకో అని అన్నాడు. భార్గవుడు, ఓ మహాదేవా, నన్ను నీ శిష్యుడిలా స్వీకరించి మీ దివ్యాస్త్రాలను నాకు ప్రసాదించండి అని కోరాడు. శివుడు, రామా, నా దివ్యాస్త్రాలు చాలా శక్తివంతమైనవి. వాటిని పొందే అర్హత నీకింకా రాలేదు. నువ్వు ఇంకా వాటిని పొందేందుకు సిద్ధం కావాలి అని అన్నాడు. భార్గవరాముడు, ఓ పరమేశ్వర, మీ దివ్యాస్త్రాలను నేను అర్హత పొందినప్పుడే నాకు ప్రసాదించండి. కానీ అంతవరకు మీకు పాదసేవ చేసుకునే అదృష్టాన్ని నాకు కల్పించండి అని అన్నాడు. దానికి శివుడు తదాస్తు అన్నాడు. అప్పటి నుండి భార్గవుడు ఎన్నో సంవత్సరాలు కైలాసంలోనే ఉంటూ భక్తి శ్రద్ధలతో పరమేశ్వరుడికి సేవలు చేశాడు. ఈ సమయంలో శివుడు భార్గవరాముడిని అనేక విధాలుగా పరీక్షించాడు. వాటన్నింటినీ భార్గవుడు తన వినయ విధేయలతో గెలుస్తూ వచ్చాడు. అదే సమయంలో దేవతలందరూ శివుడి దగ్గరకు వచ్చారు. వారందరూ శివుడితో రాక్షసుల బాధ ఎక్కువైపోయిందని వాటి నుండి రక్షించమని శివుడిని వేడుకున్నారు. అప్పుడు పరమశివుడు భార్గవుడిని చూసి, రామా, నీవు వెంటనే దేవతలను పీడిస్తున్న రాక్షసులను అంతం చేయి అని ఆజ్ఞాపించాడు. భార్గవరాముడు, ఓ మహాదేవ, వారితో పోరాడడానికి నా దగ్గర ఒక్క అస్త్రం కూడా లేదు. నేనెలా వారితో యుద్ధం చేయాలి అని అడిగాడు. శివుడు ఒక చిన్న నవ్వు నవ్వి తనలోని కొంత శక్తిని భార్గవుడిలోకి ప్రవేశపెట్టి, నా దృష్టి నీ మీదే ఉంటుంది. నీవు దిగులు పడకుండా రాక్షసులను అంతమొందించు రామా అని అన్నాడు. సరే అని బయలుదేరిన భార్గవుడు శివుడి సంకల్ప బలంతో రాక్షసులతో భీకరమైన యుద్ధాన్ని చేసి వారిని చంపి తిరిగి కైలాసానికి వచ్చాడు. భార్గవుడిని చూసిన శివుడు ఎంతో సంతోషిస్తాడు. అయితే యుద్ధ సమయంలో భార్గవుడికి కూడా బాగా గాయాలయ్యాయి. భార్గవుడి శరీరం చూడటానికి రక్తపు ముద్దలా కనపడుతుంది. అప్పుడు పరమశివుడు తన చేతితో భార్గవుడి శరీరాన్ని నిమిరాడు. అలా నిమరగానే అతని గాయాలన్నీ మాయమయ్యాయి. ఆ తరువాత శివుడు రాముడితో, రామా, నా స్పర్శ వలన నీ శరీరం వజ్రంతో సమానమైనది. ఇప్పటి నుండి నీ శరీరానికి ఏ ఆయుధం తగిలినా గాయం కాదు. అలాగే నా దివ్యాస్త్రాలను పొందే అర్హత నీకు ఇప్పుడు లభించింది అని చెప్పి శివుడు ఎంతో శక్తివంతమైన దివ్యాస్త్రాలను ఇంకా ఆయుధాలను భార్గవరాముడికి ప్రసాదించాడు. అంతేకాదు, దివ్యాస్త్రాలతో పాటు ఒక ప్రత్యేకమైన పరశువుని కూడా శివుడు భార్గవుడికిచ్చాడు. పరశువు అంటే గొడ్డలి. ఆ పరశువును రాముడు ఎప్పుడూ తనతోనే ఉంచుకునేవాడు. అందుకే భార్గవరాముడిని పరశురాముడు అంటారు. అలా పరమేశ్వరుడి దగ్గర దివ్యాస్త్రాలను పొంది పరశురాముడు తన ఆశ్రమానికి తిరిగి వెళ్ళిపోయాడు. అలా పరశురాముడు తన ఆశ్రమానికి తిరిగి వెళ్ళిన తరువాత ఎలాంటి సంఘటనలు జరిగాయి, పరశురాముడు ఎందుకు తన తండ్రి చెప్పగానే తన సొంత తల్లి తల నరికాడో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. జై శ్రీ మహావిష్ణు, జై పరశురామ.
జయ parashurama.